శ్రీశైలాన్ని దివ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా అస్తవ్యస్తంగా ఉన్నాయి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఫింఛన్ల పంపిణీతో రాష్ట్రమంతటా పండుగ వాతావరణం ఉంది మాజీ మంత్రి దేవినేని ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పుపై ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందాకృష్ణ మాదిగ స్పందన విశాఖ జిల్లాలో స్వాతంత్ర వేడుకలపై సమీక్ష నిర్వహించిన జిల్లా కలెక్టర్ ఊటమి నాయకులకు సమాధానం చెప్పిన వైసీపీ నేత రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం డబుల్ దమాకా హర్షం వ్యక్తం చేసిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు ఎప్పుడు కూడా మనం ఒకటే ఆలోచించాలి ఏ వ్యక్తి వల్ల ఏ పార్టీ వల్ల మనకు న్యాయం జరిగింది జరుగుతుందనే ఆలోచన మీలో ఉండాలి మొన్న ఆలోచన వచ్చింది కానీ అది ఎప్పుడు ఇదే విధంగా ఉండాలి ఇప్పుడు నేను వస్తామంటే చూశాను ఎన్నికలప్పుడు ఎంత ఉత్సాహంగా ఉన్నారో దానికంటే ఉత్సాహంగా కనపడుస్తున్నారు మీరందరూ ఈరోజు మొన్నటి వరకు మీ ముఖాల్లో నవ్వు కూడా లేదు దానికి కారణం నవ్వితే కొట్టే నాయకుడు కొట్టించే నాయకుడు ఎవరైనా చనిపోతే ఏడిస్తే కొట్టే నాయకుడు అంటే మన మనోభావాలు లెక్క లేకుండా ప్రవర్తించే నాయకుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా భయంతో బతికాం అవునా కాదా స్వేచ్ఛ లేదు మనకు అలాంటి దగ్గర నుంచి ఇప్పుడు లిబరల్ గా మీరు ఫ్రీగా ఏమి చేయాలన్నా చేసే శక్తి వచ్చిందంటే అది ప్రజాస్వామ్యం ఇచ్చింది దాన్ని కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన అదే మరిగా బీజేపీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మొన్న ఎన్నికలు ఒక సునామీ ఒక్కొక్క సీట్లో తొంభై ఐదు వేలు మెజారిటీ నేను ఆ రోజే చెప్పాను రాబోయేది సునామీ ఈ సునామీలో చిత్తు చిత్తుగా ఊడ్చకపోతారని చెప్పాం అదే జరిగింది నేను నేరుగా మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని నేను సంకల్పం చేసి అదే మరి కృష్ణమ్మ తల్లికి జలహారతి ఇచ్చి నా బాధ్యత నేను చేశా కానీ ఈ సంవత్సరం చూస్తా ఉంటే ఇంకొక రెండు మూడు రోజుల్లో శ్రీశైలం ఫుల్ అయిపోయింది ఇప్పటికే నాగారు సాగర్ ఫుల్ అవుతుంది పులి చింతల ఫుల్ అవుతుంది రాయలసీమలో సముద్రం లేకపోయే నీళ్ళని రాయలసీమకు పంపిస్తే అన్ని రిజర్వాయర్లు పూర్తయితే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా కరువు అనే మాట లేకుండా ప్రణాళికలు తయారు చేసే బాధ్యత మాదని మీ అందరికీ మీ ఇస్తున్నా నీరు అనేది చాలా ముఖ్యం నీరున్నప్పుడు నీటి విలువ తెలియదు మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసుకోగలిగితే ఒక పక్క మీరు చూస్తున్నారు సాగునీరు వల్ల బ్రహ్మాండంగా పంటలు పండించే అవకాశం వస్తుంది ఆహార ధాన్యాల కొరత తీరే పరిస్థితి వస్తుంది ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే మీరు పండ్ల తోటలేస్తే ఇండస్ట్రీ తీసుకొస్తే ఇప్పటికే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తున్నారు రాయలసీమలో నాలుగు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి రోడ్లు కూడా నేషనల్ హైవేస్ అన్ని ప్రాంతాలు కనెక్ట్ చేసే నేషనల్ హైవేస్ వచ్చేసాయి ఇంకో పక్క పవర్ కూడా కరెంట్ ఇక్కడే ఉత్పత్తి అవుతా ఉంది ఒకప్పుడు హైడ్లు అంటే నీటితో కరెంట్ ఉత్పత్తి చేసేది ఇప్పుడు ఎండతో కూడా కరెంట్ ఉత్పత్తి చేస్తున్నాం గాలితో కూడా కరెంట్ ఉత్పత్తి చేస్తున్నాం ఇవన్నీ మనం చేసుకోగలిగితే రాయలసీమలో పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తే వేరే ప్రాంతాల వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చే పరిస్థితి వస్తుంది నేను అందుకని వ్యవసాయ ఆధార పరిశ్రమలు రావాలి ఫుడ్ ప్రాసెసింగ్ ఎక్కువ రావాలి మనం పండించే పంటలు ప్రపంచం మొత్తం అమ్మాలి ఇది అమ్మాలంటే లాజిస్టిక్స్ కూడా పర్మిట్ చేయాలి అలాంటివన్నీ చేయడానికి ముందుకు పోతాం ఎందుకంటే నీళ్లు ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది బ్రహ్మాండంగా పనిచేసే రాయలసీమలో ఉండే ప్రజానికి ఉన్నారు మిమ్మల్ని ఉపయోగించుకుంటే ఇవన్నీ సాధ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే ఈరోజు ఒకటే చెప్తున్నా నేను ఇక్కడికి వచ్చింది మీలో ఒక బాధ్యత చెప్పడానికి వచ్చాను ఆ బాధ్యత కూడా నీరు సంపద నీళ్ళుంటే సంపద సృష్టిస్తాం నీళ్లు లేకపోతే ఎడారిగా ఉంటుంది నీళ్లు లేకపోతే ఒక నాలుగు రోజులు మీరు ప్రతగ్ అని అడుగుతారు నీళ్లు తాగలేకపోతే కనీసం ఇరవై నాలుగు గంటలు నీళ్లు తాగలేకపోతే తిండి లేకపోయినా ఉంటాం కానీ ముందు మంచి గాలి కావాలి ఆ తర్వాత నీరు కావాలి తర్వాత ఆహారం కావాలి అప్పుడే మన జీవితాలు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అందుకే ఈ ప్రాముఖ్యత మీ అందరికీ చెప్పడానికి నీరు సంపద సృష్టిస్తుంది సంపద ప్రభుత్వాలకు ఆదాయం వస్తుంది తద్వారా పేదరిక నిర్మూలన జరుగుతుంది నేను అందుకే నిన్న మొన్న మీరు చూసినప్పుడు జీరో పావర్టీ అన్నాను పేదరికం లేని సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఒక పక్క కార్యక్రమాలు ఇవ్వాలి ఇంకో పక్క అభివృద్ధి చేయాలి మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలి ఆ ఉద్యోగాలు కూడా మామూలుగా ఉద్యోగాలు కాకుండా నైపుణ్యాన్ని కూడా నేర్పించాలని స్కిల్ డెవలప్మెంట్ కోసం స్కిల్ సెన్సే పెట్టానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా